ఎగ్జిబిషన్ విషయానికి వద్దాం బాబాయ్, ఎగ్జిబిషన్ విషయానికి వద్దాం. నువ్వేమన్నావు? ప్రతిపక్ష పార్టీ ఉన్నా పోయి ధర్నా చేసి ఎగ్జిబిషన్ ఆపచ్చు అన్నావు. సరే, నీ దాంతోకే వద్దాంలే. మా ఎమ్మెల్యే గారు రెండు సార్లు ఉచితం పెడితే మేము అధికారంలో ఉన్నప్పుడు సొక్కా దించుకొని బని అంతా రోడ్డు మీద కూర్చున్నావు. ఇప్పుడు స్వామి వంద రూపాయలు అమ్ముతారు, ముప్పై ఐదు రూపాయలు టికెట్ అంటే కనుక నువ్వేం చేయాలా? వచ్చినావాను. ఇంకా దాంతో ఏమర్థం చేసుకోవాలా మేము? మాకు బాధ్యత ఉందయ్యా. ప్రతిపక్ష పార్టీలో కౌన్సిల్గా, నేను ఒక కౌన్సిలర్గా, ఒక పట్టణాధ్యక్షుడిగా మాకు బాధ్యత ఉంది. మా ఎమ్మెల్యే గారికి బాధ్యత ఉంది, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి. మా చైర్మన్కు బాధ్యత ఉంది, భీమునిపల్లి లక్ష్మీదేవి గారికి బాధ్యత ఉంది. కాబట్టి మున్సిపాలిటీకి ఎగరగొట్టే లెక్కంతా కట్టించేదానికి మళ్ళీ దీనికి సంబంధంగా కూడా భీమునిపల్లి లక్ష్మీదేవి మా చైర్మన్ గారు మళ్ళా పిటిషన్ వేసినారు. Petition W P number two seven six seven two of twenty twenty five. ఏ దాని మీద మీ కమిషనరు వరదరాజులరెడ్డి కొండారెడ్డితో లాలూచి పడి, కమిషనరు మీ మీరు అపాయింట్ చేసే కమిషనరే, మీ కూటమి ప్రభుత్వం అపాయింట్ చేసిన కమిషనరే వరదరారెడ్డితో కొండారెడ్డితో లాలూచి పడి లెక్కలు ఎగరగొట్టినా పర్వాలే, ప్రజల సొమ్ము ఎట్టా తిన్నా పర్వాలే, వాళ్ళ ఎన్ని వాళ్ళ రక్తాన్ని పీల్చి పిప్పి చేసి వంద రూపాయలు పెట్టండి, నూట యాభై రూపాయలు పెట్టండి, మాకు వచ్చిన నష్టం ఏం లేదని చెప్పి కమిషనర్ను ఊడవలించుకొని ఈడ మటుకు మున్సిపాలిటీకి టెండర్ ఎంతకు పాడినారంటే కనుక రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకు టెండర్ పాడి ఇప్పటి వరకు ఎంత కట్టినారో తెలుసా ప్రజలారా? ఒక కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేలే కట్టింది వీళ్ళు. ఒక కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేలు, ఇంకా ఇంచుమించు కోటి రూపాయలు కట్టాల మున్సిపాలిటీకి. అది కూడా ఎట్లా కట్టినారో తెలుసా? ప్రజలందరికీ చెప్తున్నా, మా బాబాయ్కి కూడా చెప్తున్నా, మా బాబాయ్ కూడా తెలుసు మేము ఎగ్జిబిషన్ మీద పోయినామని. అన్ని మా బాబాయ్కి చెప్పాల్సిన అవసరం లే. హైకోర్టుకే పోయింది. హైకోర్టుకు పోయి ఈ లెక్క రాబట్టేదానికి హైకోర్టుకు పోతే హైకోర్టులో కూడా రెండు వాదనలు జరిగినాయి. రెండు వాదనలు. ఒకరోజు ఒక వాదన ఏం జరిగిందంటే కనుక, మీరు ఎట్లా చేస్తారు, గెజిట్ లో రూల్స్ పాటించకోకుండా, కౌన్సిల్ తీర్మానం గౌరవించుకోకుండా గెజిట్ లో ఏం ఏం పొందుపరిచినాము, ఎన్నో సంవత్సరాలుగా ఎగ్జిబిషన్ లెక్క అందరు ఎగరగొడుతున్నారు గుత్తేదారులు, దాన్ని ఖచ్చితంగా మనము వాళ్ళ కాడి నుంచి రాబట్టేటట్లు గెజిట్లో ఏం చెప్పినాము, ఎప్పుడైతే మనం నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తామో ఆ గ్రౌండ్కు ఎగ్జిబిషన్ సంబంధించిన సామాన్లు దాంతో దిగుతాయో అప్పటికల్లా వాళ్ళు పూర్తి లెక్క ఇక్కడ కట్టాల రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు కడితే కనుక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కమిషనర్ గారు ఇవ్వాలా, అప్పుడు వాళ్ళు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయాలా. ఇది పద్ధతి.
లేదు అంత లెక్క నువ్వు కట్టలేవు, బ్యాంకు గ్యారంటీ రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు చూపించి బ్యాంకు గ్యారంటీ అని నువ్వు ప్రొడ్యూస్ చేయొచ్చు. బ్యాంకు గ్యారంటీ అంటే లెక్కతోనే సమానం. ఆ వెసులుబాటు కూడా పెట్టినాం. కానీ మీరేం చేసినారు? వరదరాజరెడ్డికి కొండారెడ్డికి ముఖ్య అనుచరుడు మోడంపల్లి సుధాకర్ రెడ్డి దీంతో టెండర్ బాన్నాడు, ఎవరో శివకుమార్ అనే అతనితో వేయించినాడు, అతనికి మనం మేలు చేయాలా అనే విధంగా ఈ పిటిషన్ వేయక ముందు వరకు వాళ్ళు కట్టిన లెక్క ఎంత తెలుసా? మున్సిపాలిటీకి ఇరవై ఐదు లక్షలు డిపాజిట్ ఆల్రెడీ అందరు కట్టేదే. అది కాకుండా ఇంకో ఇరవై ఐదు లక్షలు కట్టినారయ్యా. యాభై లక్షలు కట్టి గమ్మునున్నారు. దున్నపోత మీద వాన కురిసినట్టే మేము గొంతు చించుకొని అరసాల్సిందే తప్ప కమిషనర్ అడుగు కూడా ముందుకేలే ఈ విషయంలో. ఎప్పుడైతే మా ఎమ్మెల్యే గారు ఆలోచన చేసి రాచమల్లు గారు ప్రభుత్వం ఈ ప్ర ప్రభుత్వం లెక్క మనం రావటాలా, ప్రజల రక్తం పీల్చి వీళ్ళు పెట్టినారు చూడు, వంద రూపాయల టికెట్ లోపల నూట యాభై రూపాయల టికెట్, ఆ లెక్క అంతా మళ్ళీ గవర్నమెంట్కే రావాలా, వాళ్ళ స్వార్థానికి పోకూడదు అనే ఉద్దేశంతో పిటిషన్ వేస్తే ఆల్రెడీ రెండు వాదనలు జరిగినాయి. ఒక వాదన వచ్చేసి ఈ అలిగేషన్ ఎందుకు చేసినామని కమిషనర్తో చెప్తూ లెక్క ఎందుకు ఖచ్చితంగా కట్టించుకోవాల్సిందే అని చెబుతూ, రెండో వాదనలు ఏం చేసింది తెలుసా కోర్టు? సిడిఎంఏకి, డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి లెటర్ రాసినారు. కోర్టు నుంచి నోటీస్ పోయింది వాళ్ళకు. మున్సిపల్ కమిషనర్ గారు అజెండాను గౌరవించుకోకుండా, గెజిట్ ను గౌరవించకుండా, కౌన్సిల్ ను గౌరవించుకోకుండా వరదరారెడ్డికి కొండారెడ్డికి మేలు జరిగేటట్లు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ముందుగానే ఇచ్చి లెక్క పూర్తిగా రాబట్టుకోకుండా తాస్కారం చేస్తున్నాడని చెప్పి ఈయన మీద ఏం యాక్షన్ తీసుకోవాలా అని చెప్పి కోర్టు సిడిఎంఏ గారికి లెటర్ కూడా రాసింది, నోటీస్ పంపింది, ఇతని మీద ఏం యాక్షన్ తీసుకోవాలా అని చెప్పి, దానికి మీ రూల్ పొజిషన్ ప్రకారంగా ఏముంది అనేది కూడా పంపించింది. అప్పుడు ప్రొద్దుటూరు ప్రజలందరికీ చెప్తానా, మేము ప్రజలకు చూపించలేదు అంటే కనుక అది మా ఆయన చెప్పడం వల్లనే. అంతా రాబట్టిన తర్వాత ప్రజలకు సవివరంగా ప్రెస్ ముందర పెడదాము, చెప్దాము, మనం ఇట్లా పిటిషన్ వేసిన తర్వాతనే అని చెప్పి. ఇంకా ఏదో మా బాబాయ్ ఒకటేమైనా ఎగురుతున్నాడు కాబట్టి దిక్కు తెలియకుండా కోతి తాగిన కళ్ళు మాదిరి మా బాబాయ్ని తట్టుకోలేక నేను ముందుకు వచ్చిన, కళ్ళు తాగిన కోతి మాదిరి. ఇది బాబాయ్ ఈ ఎగ్జిబిషన్ కథ కూడా. మాకు బాధ్యత లేదంటావా కౌన్సిల్కు? ప్రతిపక్ష పార్టీకి బాధ్యత లేదంటావా? మా బాధ్యత ఇది. ఇప్పుడు కోర్టుకు పోతేనే వాళ్ళు రాబట్టింది. ప్రొద్దుటూరు ప్రజలందరికీ చెప్తున్నా, వీళ్ళు మొత్తానికే సున్నం పెట్టాలని ఉన్నారు ఎగ్జిబిషన్ లెక్క. ఒక్క రూపాయి కట్టకుండా యాభై లక్షలు కట్టి వర్షం పడిందని చెప్పి చూపిస్తాడు. ఎప్పుడు పడిందా వర్షం? దసరా పండగకు పడిందే, పండగకు పడిందే, ప్రజలందరికీ తెలుసు, బ్రహ్మాండంగా దన్నుకున్నారు లెక్క. దీపావళికి పడిందే, దీపావళి రోజు రాత్రి ఏమన్నా పడిందే? పల్లె ఆ రోజు దన్నుకున్నారు లెక్క. మీ ఇష్టానుసారం లెక్క వంద రూపాయలు కేటాయించడం, లోపల నూట యాభై పెట్టి ఇష్టానుసారం ప్రజల కాడి నుంచి రాబట్టి నిన్న ముసలికా నీళ్లు కాడుస్తాడు ప్రెస్సుని పిలిచి, అయ్యా స్టాల్స్ అన్ని మునిగిపోయినాయి అయ్యా వర్షం నీరుతో అని. ఎంత తిక్కోళ్ళు ఉన్నారా? ముక్కు పిండైనా వసూలు చేస్తాది హైకోర్టు కమిషనర్తో.
దీంతో ఇప్పుడు కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేలే కట్టింది వాళ్ళు, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలతో. అంటే కోటి రూపాయలు కోటి రూపాయలు కట్టాలా. ఈ కోటి రూపాయలు కట్టేదానికి మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు లక్షలు వెచ్చించి పెద్ద పెద్ద లాయర్లను మాట్లాడి ఈ ప్రజా లెక్కంతా రాబట్టేదానికి పెద్ద పెద్ద లాయర్లను నియమించి వాళ్ళ ముక్కు విండి వసూలు చేస్తున్నారయ్యా. ఇది బాధ్యత అంటే, ఇది ప్రతిపక్ష పార్టీ బాధ్యత అంటే. ప్రజల లెక్క ఎట్ రికవరీ చేయాలంటే మమ్మల్ని చూసి నేర్చుకో. ఊరికి పొద్దునూగులు ప్రెస్ మీట్ పెట్టడం, నువ్వేం ఈ టీడీపీ పార్టీకి ప్రచారం చేసినావా? ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఏమన్నాను ప్రచారం చేయలే, అది ఆడ పైన తెలిసింది. వేరే వాళ్ళతో లాలూచి పన్నావు, అది పైన తెలిసింది. నీకు ఇంతవరకు చైర్మన్ పదవి రాలే, ఒక చిన్న డైరెక్టర్ పదవి రాలే, మార్కెట్ యార్డ్ ఏదో ఆపాలని చూసినావు, అది నీ వల్ల కాలే సారు. దానికి నీ ఉనికి సాటుకునే దానికి ఊరికి రోజు ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టేది. పిటిషన్ వేసినావా, ఆ పిటిషన్ దానికి ప్రజలకు ఏమైనా ఉపయోగమా? ఆ పిటిషన్ వరదరాజులరెడ్డి కానీ లెక్క దండుకోని ఆ పిటిషన్లన్నీ ఇవన్నీ అడ్డం పెట్టించి నీ పని నువ్వు చేసుకో డైరెక్ట్. ఈసారి కనీసం కౌన్సిలర్ టికెట్ అయినా ఇప్పించుకో. ఇంతకుముందు టీడీపీ టికెట్ ఎమ్మెల్యే టికెట్ అంటే ఎత్తిపోయిందిలే. ఇప్పుడు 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 కథన్నా చూడు, నువ్వు ఇట్లా లూజ్ టాక్ ఇట్లా కంపెనీతో మారితే ఉండేది కూడా ఎత్తిపోతుంది. నువ్వేందో అనుకుంటున్నావు నీ గురించి, ఏంది లేదు బాబాయ్. నీదేదో బోలేసినా తిరిగేసినా ఒకటే పంచాయతీ నీది. అలా యూస్లెస్ బేస్లెస్, దానికి మించి ఏంది లేదు నీది. ఈ జూదం అయితే, ఈ జూదం సంబంధించింది అయితే ఎంత ఘోరం అంటే, ఈడ ఏమో లోకల్లో వరదరాజులరెడ్డి కొండాటన్న మెయింటెనెన్స్, వాళ్ళ అనుచరులు వాళ్ళ అనుచరులు మెయింటెనెన్స్ జూదం కానీ ఏ అసాంఘిక కార్యక్రమాలు అన్ని అసాంఘిక కార్యకలాపాలు అంటే ఏంటంటే రేషన్ బియ్యం కానీ, అక్రమ ఇసుక కానీ, ఈ జూదం ఆడిపోయడం కానీ, బెట్టింగ్ కానీ, ఈ ప్రొద్దుటూరు మొత్తానికి పెద్ద ఆయన పెద్ద ఆయన కొడుకు వీళ్ళిద్దరూ దీనికి పేటెంట్ హక్కుదారులు అయితే, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంది చూసినావు అంటే స్టేట్ బయట పోస్ట్ పెట్టినావు చూడు గోవా గవర్నర్, ఆడ ఆడ మటుకు పేటెంట్ హక్కులు నువ్వు తీసుకున్నావు. ఆ సేఫ్గా ఉండాలి ప్రొద్దుటూరులో అయితే తెలిసి పెద్ద ఆయన అల్లరి పడతాను, నెక్స్ట్ నాకు టికెట్ ఛాన్స్ ఉంటుంది అని. గోవాలో అయితే ఏం తెలియలే, ముసుగు కప్పచ్చులే అని ముసుగు గీసుకు తంతే అన్ని లేచాయి బాబాయ్. ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఏడ ఏం చేస్తున్నావు అనేది ప్రొద్దుటూరు జూదగాళ్ళందరికీ తెలుసు. ప్రొద్దుటూరులో అంటే జూదగాళ్ళందరికీ నువ్వేం చేస్తున్నావు అని. అదే కప్పెట్ నీకేం ఉండదు, బాగా గుర్తుపెట్టుకో బాబాయ్. అవుట్ ఆఫ్ స్టేషన్ అయితే ఇల్లు, స్టేషన్లో అయితే ఇల్లు. ఈ ఎగ్జిబిషన్ లెక్క కూడా అంతే, అందరికీ ఉంది భాగం. దీంతో ఈ కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేలు కట్టారు, ఇంకా కోటి రూపాయలు కట్టాలి. ఆ కోటి రూపాయలు కట్టకో కట్టలేదు అనుకో, ఆ లెక్క ఎవరికి పోతుంది? యాభై లక్షలు ఇక్కడ లోకల్ ఎవరైతే టెండర్ పడినారో వాళ్ళకి పోతుంది. ఇంకొక యాభై లక్షలు పెద్ద ఆయన పెద్ద ఆయన కొడుకు పోతుంది కొండాడ్డన్న. ఇంకా ఏమన్నా మా బాబాయ్ మూడో భాగం తీసుకుంటాడేమో నాకు తెలుసు.
ఇంకా ఎన్ని గొప్పలు చెప్పినా మా బాబాయ్ గురించి నాకు తనివి తీరదు, చెప్పబుద్దే అయితేనే ఉంటుంది మా బాబాయ్ గురించి గొప్పలు. బాబాయ్ నేను ఒకటే చెప్తున్నా, ఫైనల్ ఈ డిఎస్పీ గారికి లోకల్ పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నా, లోకల్ గా పది స్థావరాలు నిన్న మా ఆయన చెప్పినాడు, నకలు తిన్న ఇట్లా కొన్ని స్థావరాలు ఉన్నాయి, దాని మీద మీరు బాగా నిఘా పెంచాలా. గంజాయి పెరిగింది, చిన్నపిల్లలకు మందమ్మి డ్రగ్స్ బాగా ఎక్కువైపోయింది కల్చర్లో, దాన్ని బాగా అరికట్టాలా. మా బాబాయ్ మీద అయితే ఎప్పుడు మీరు డే కన్నా ఒక కన్నేసి ఖచ్చితంగా మా బాబాయ్ని కనిపెట్టుకోండి. మా బాబాయ్ని కనిపెట్టుకోండి, ఒక కన్ను వీళ్ళ మీద ఒక కన్ను లోకల్ మీద చేస్తే మా ప్రొద్దుటూరు నిజంగానే శాశ్వతంగా జూదానికి దూరం అవుతుంది. మీరు ఆ పనిలో ఉండండి. ఇంకా మా బాబాయ్కి లాస్ట్లో నా చిన్న కోరిక ఈ డైలాగ్ చెప్పాలనేది. మా బాబాయ్కి ఒకటే చెప్తున్నా, బాబాయ్ నువ్వు జాకీలు పెట్టుకొని నిన్ను నువ్వు నీ ఫేస్బుక్ ఐడీలలో పాటలు పెట్టుకొని ఎన్ని ఎలివేషన్లు ఇచ్చుకున్నా కూడా నువ్వు కామెడీ హీరో కాదు కూడా, కామెడీ విలన్ కూడా కాదు. బాగా గుర్తు పెట్టుకో బాబాయ్. నమస్కారం.